J T V, Voice of Jaggayyapeta.
భారతసర్వ సైన్యానికి పదాతి దళం, ఎయిర్ ఫోర్స్, న్యావి త్రిదళాల వీర సైనిక జవాన్లకు జగ్గయ్యపేట న్యాయవాదుల సంఘీభావం. నూట యాభై కోట్ల ప్రజానికానికి, భారత ప్రజాస్వామ్యానికి ప్రతిక్షణం వారి ప్రాణాలను పణంగా పెట్టి దేశాన్ని కాపాడుతున్న త్రివిధ దళాల వీర సైనికులకు పరిపూర్ణమైన మద్దతుతో కూడిన సంఘీభావం తెలుపుతూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ అన్నే పాగా సుందరరావు సారథ్యంలో జరిగిన సంఘీభావ సభకు న్యాయవాదులు హాజరై ముక్త కంఠంతో త్రిదళ వీర జవాన్లకు జయజయలు పలుకుతూ సంఘీభావం తెలపడమైనది. సందర్భంగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ అన్నేపాగా సుందరరావు మాట్లాడుతూ, రిటైర్డ్ అయిన సైనికులు వారు పదవి విరమణ చేసిన సందర్భంలో వారు ఒక బ్యాండ్ ఇస్తారని, యుద్ధం వచ్చినప్పుడు సైన్యంలోనికి రావాలని పిలుపు వచ్చిన వెంటనే సర్వాన్ని త్యజించి తన భార్య పిల్లలను వదిలివేసి దేశ ప్రజల రక్షణ కోసం, దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నామని వారు మాట్లాడే మాటలకు ప్రజలు యుద్ధానికి సిద్ధమయ్యే విధంగా చైతన్యవంతులై దేశ రక్షకుని కాపాడే విధముగా ఉద్యోక్తులవుతున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో అన్నేపాగ సుందరరావు, బద్దుల వెంకటరామయ్య, జి శ్రీనివాస్ గౌడ్, జోనేబోయిన శ్రీనివాసరావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, గుంటక లక్ష్మీనారాయణ, ఎం ఆంజనేయులు, దాసరి నాగేశ్వరరావు, ఆరేపల్లి వెంకటేశ్వర్లు, D Santosh, are Srinivasarao, Shobha Torane, Ganta Krishnamraju, K Srinivasarao, B Desingraju, Ravuri Prasad, Poola Nagaraju, Chinnagandhi, Ravi, Naresh, Ashok తదితరులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశం కూడా న్యాయవాద బృందాలన్నీ, బార్ అసోసియేషన్లన్నీ మన దేశ రక్షణకి పాటుపడి ప్రాణాలు త్యాగం చేస్తున్నటువంటి వీర జవాన్లకి మద్దతుగా ఈరోజు సంఘీభావం తెలిపేదానికి న్యాయవాదులందరూ సంఘటితంగా వీర జవాన్లకి మన రక్షణ, మన భారత పౌరుల రక్షణ కాపాడి రక్షించేటటువంటి, మన భారతదేశాన్ని రక్షించేటటువంటి వీరులైనటువంటి మన సైనిక సైన్యానికి ఆత్మస్థైర్యం కలగాలని వారికి మంచి మద్దతు తెలుపుతూ వాళ్ళు ముందుకు దూసుకొని వెళ్ళి మన దేశ ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా, మన దేశ ఉనికిని మరి తెలియజెప్పే విధంగా, గర్వించి ప్రపంచ దేశాలే గర్వించే విధంగా ఈరోజు మనం ఒకసారి సైనికుల యొక్క సందేశాలు వింటే ఒక సైనికుడు చిన్న చెప్తా ఉన్నారు, ఇరవై సంవత్సరాల కింద నేను రిటైర్డ్ అయ్యాను, ఇంకా నాలుగు సంవత్సరాలు మా పర్మిట్ ఉంది, మేము రిజైన్ ఇచ్చి వచ్చిన తర్వాత, మేము రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఒక షార్ట్ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు మేము మళ్ళీ యుద్ధంలోకి వెళ్లాల్సి వస్తుంది. వారు పిలుపు వస్తే నా భార్య పిల్లలు కానీ, నా ఆస్తి కానీ, నా సర్వాన్ని వదులుకొని దేశ రక్షణ కోసం యుద్ధంలో వెళ్ళి శత్రుముఖల్ని శిఖాభికం చేసి హతమార్చి నేను దేశ రక్షణ కోసం పాటుపడతానండి. త్యాగం చేసినటువంటి వీరుల యొక్క వారికి ఆత్మస్థైర్యం కలగాలని, మన న్యాయవాదులందరూ ప్రతి క్షణం వారికి మద్దతుగా ఉండాలని, దేశ ప్రజల్ని మేల్కొల్పాలని, మన పౌరులందరికీ కూడా మంచి స్థైర్యం ఇచ్చి ధైర్యం ఇచ్చి.